హాయ్ అండి, అందరికీ నమస్కారం. హరహర మహాదేవ శంభో శంకర. మణికర్ణిక వ్యాఖ్యానం 2 అండి, అంటే భాగం 2. గంగా మహిమ దశహర స్తోత్రం అండి. కాశీకి అనంత కాననం అనే పేరెలా వచ్చిందో కుమారస్వామి అగస్త్యునికి ఇలా వివరించారు. సాగరపుత్రులు అశ్వయోధద్వ్యాసం వెంట వెళ్ళి కపిల మహర్షిని అవమానించి ఆయన క్రోధాగ్నికి దగ్గులైనారు. భగీరథుడు ఆ వృత్తాంతాన్ని విని వారికి ముక్తి కలిగించే ఉద్దేశముతో తపస్సు చేసి గంగను తీసుకురావాలని నిశ్చయించుకున్నాడు. హిమాలయాలకు వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. త్రిపద గాయని అయిన గంగను భూమికి తెచ్చి తన తన పితామహులందరినీ ఉత్తమ లోకాలకు పంపాలని ఆయన సంకల్పం. గంగ సమస్త బ్రహ్మాండాలకు ఆధారమైనది. శుద్ధ విద్య స్వరూపిణి, త్రిశక్తి కరుణాంతరంగ పరబ్రహ్మ స్వరూపిణి. చతుర్విధ పురుషార్థాలు గంగా నదిలో ఉన్నాయి. గంగ దర్శనం చేతనే సకల పాపాలు నశిస్తాయి. గంగను స్మరిస్తే సంసార బంధ విముక్తి కలుగుతుంది. భక్తితో తేనె నువ్వులతో కూడిన పిండాలను గంగోదకాలలో సమర్పించిన వాడి పితృరుణాలు నూరేండ్ల పాటు తృప్తి పొందుతారు. గంగా నదిలో స్నానం సర్వ తీర్థఫలదం. వ్రతాలలో సత్యవ్రతం, దానాల్లో అభయదానం, పర్వతాలలో హిమపర్వతం ఎంత గొప్పదో గంగ అంత గొప్పది. గంగా స్నానం గంగ పాపం ఎన్నో జన్మల పాపాన్ని హరిస్తుంది. గంగలో అమావాస్య నాడు స్నానం చేస్తే 100 రెట్లు అధిక పుణ్యాన్ని ఇస్తుంది. జ్యేష్ఠ శుద్ధ నవమి హస్త నక్షత్రంలో స్నానం, రాత్రి జాగరణ చేస్తే, దీపాలను వెలిగించి హారతినిస్తే, దానం చేస్తే ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుంది. గంగను పూజిస్తూ శుభకరి అంగు గంగకు నమస్కారం. రుద్రరూపిణి సకల దేవత స్వరూపిణి నమస్కారం. ప్రాణకోటి విషాహారిణి నమస్తుతే. ముక్తి భుక్తి ఇచ్చే నీకు నమో నమం. స్వర్గలోక ప్రాప్తి కల్పించు నీకిది నమస్కారం. మంగళ స్వరూపిణి పరాపరాలకు ఆధారం నీవే. నిర్వాణ సుఖాన్నిచ్చే నీకు వందనం. మూల ప్రకృతివి పరబ్రహ్మ స్వరూపిణివి నీకు ప్రణామం అని గంగా స్తవం ఎవరు జ్యేష్ఠ శుక్ల దశమి హస్త నక్షత్రములో పఠిస్తారో వారి జోలికి దరిద్రము రానే రాదు. శ్రీ మహావిష్ణువు ఎంతో శివుడు అంతే. ఉమకు గంగకు భేదం లేదు. శివకేశవులకు, లక్ష్మీ పార్వతులకు, గంగా గౌరీలకు భేదం ఉందని భావించేవాడు మూర్ఖుడు. పార్వతీదేవి శివుడిని భగీరథి వృత్తాంతాన్ని చెప్పుట. గంగకు భగీరథి అనే పేరు ఎలా వచ్చింది? ఆ విషయాన్ని ఆమెకు చెప్పిన వైనాన్ని అగస్త్యునికి స్కందుడు చెబుతున్నాడు. గంగలో పితృదేవతలు ఎల్లప్పుడూ ఉంటారు కనుక వారికి ఆవాహన విసర్జన అక్కరలేదు.
మాతృవంశాలలో మరణించిన వారు, అగ్ని ప్రమాదములో చనిపోయిన వారు, యమలోకంలో ఉన్నవారు, పుత్రులు లేకుండా మరణించేవారు, కృతఘ్నులు, మిత్రద్రోహులు, డబ్బు దోచేవారు, అనాథలు, దీనులు మొదలైన వారికి గంగాజలముతో తర్పణం విడిస్తే వారంతా స్వర్గానికి పోదురు. ఉత్తర వాహిని అయిన గంగానదిని స్వర్గ సముద్రం అంటారు. బ్రహ్మ హత్య పాతక దోషాన్ని కూడా పరిహరించే సమర్థత ఉన్నది. ముక్తి క్షేత్రము. విశ్వనాథుని అనుగ్రహముతో అమృతాన్ని పొందుతారు. మహాపాపి కూడా అంత్యకాలములో గంగా స్నానం చేస్తే పాపం నుండి విముక్తుడవుతాడు. పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఉప్పు అమ్ముకొని జీవించేవాడు. స్నానం సంధ్య అంటే ఏమిటో అతడికి తెలియదు. అతని పేరు వాహీకుడు. యజ్ఞోపవీతం మాత్రము ఉండేది. ఒక శూద్ర విధవ స్త్రీని పెండ్లి చేసుకున్నాడు. ఆ దేశంలో విపరీతమైన కరువు వచ్చింది. అంతా దేశం వదిలి పోతున్నారు. వీరిద్దరు కూడా వెళ్లారు. దారిలో ఒక పెద్ద పులి అతడిని చంపి తినేసింది. అతడి ఎడమ కాలిని మాత్రము ఒక గ్రద్ద తన్నుకుపోయింది. ఇంకో గ్రద్ద ఆ మాంసం కోసము దానితో యుద్ధం చేసింది. ఆ గ్రద్ద నోటి నుండి జారిన వహీకుని ఎడమకాలు అదృష్టవశాత్తు గంగానదిలో పడింది. యమదూతలు అతన్ని చేరి చరణాకోలుతూ కొట్టి బాధించడము ప్రారంభించారు. అతడి నోరు ముక్కుల నుండి రక్తము కారుతుంది. అలాగే వాడిని యమధర్మరాజు వద్దకు తీసుకొని పోయి నిలబెట్టారు. చిత్రగుప్తుణ్ణి పిలిచి అతడి పుణ్యపాప విశేషాలు చెప్పమన్నాడు యమధర్మరాజు. చిత్రగుప్తుడు చిట్టా విప్పి చెప్పుడు అతడు జన్మించిన దగ్గర నుంచి జాతకర్మ జరగలేదని, ఆయుర్బలం వల్ల గర్భదోషాలేమీ అంత లేవని, 11 రోజులు నామకరణము జరగలేదని, 4వ నెలలో బయటికి తీసుకుని వెళ్ళలేదని, శుభతిథులలో తండ్రి అతడిని తన వెంట తీసుకుని వెళ్ళేవాడని, అన్న ప్రసన్న చేయబడలేదని, తండ్రి మిఠాయి కొని సూర్యుడికి చూపించి కొడుక్కి పెట్టేవాడని, చూడ కర్మ కర్ణ వేదావిధి విధానములో జరగలేదని, స్వర్ణకారుడెవరో చెవులు కుట్టాడని, 8వ ఏట మౌర్నిధారణ జరిగిందని, దాని విసర్జన శాస్త్ర ప్రకారము చేయలేదని, శూద్ర స్త్రీని పెండ్లి చేసుకున్నాడని, చిన్నప్పటి నుంచి దొంగగా బతికాడని, జూదం ఆడేవాడని, ఉప్పు అమ్ముకునేవాడని, ఒక ఆవు దూడ వచ్చి ఉప్పు నాకుతుంటే దాన్ని కొడితే అది మరణించిందని, తల్లిని చాలాసార్లు కాలితో తన్నాడని, తండ్రి మాట వినేవాడు కాడని, చాలాసార్లు ఇతరులతో పోట్లాడాడని, విషము తాగుతానని బెదిరించేవాడని, ఒకప్పుడు అగ్ని చేత దగ్ధమయ్యాడని, జంతువులనేకసార్లు కొమ్ములతో ఇతన్ని కుమ్మేశాయని, కర్రలు పెట్టి అగుయుత్యంగా తల పగలగొట్టాడని, వాడని చర్మం, మాంసము, గోర్లు అమ్మే పూసే చెట్లను నిష్కారణముగా నరికేసేవాడని, ఇంతెందుకు వీడు ముక్తి భావించిన పాపమే అని ఏకరువు పెట్టాడు చిత్రగుప్తుడు. అతడిని చిత్రహింసల పాలు చెయ్యమని యముడు ఆజ్ఞ జారీ చేశాడు. ఇంతలో అతని ఎడమకాలు గంగానదిలో పడటం వల్ల స్వర్గం నుండి విమానము వచ్చి అప్సరసలు సేవిస్తుండగా వహికుడిని స్వర్గానికి తీసుకుని పోయారు. కనుక గంగానది పుణ్యప్రదమైన అని స్కందుడు చెప్పాడు. సదాశివ సంబంధమైన ఒకానొక శివ సంబంధ శక్తి ఎప్పుడూ గంగలో ప్రవహిస్తూ ఉంటుంది. దేవదేవుడే జగదక్షణ కోసము గంగా రూపాన్ని పొందాడు. శంభునిచే వేదాక్షరాలు వడకట్టబడి ఆ గంగా ధరునిచే గంగా జలంగా చేయబడింది. యోగ సౌఖ్య ఉపనిషత్తు సారం గంగాజలము. గరుత్మంతుని చూస్తే పాములు పారిపోయినట్లు భగీరథిని చూస్తేనే పాపాలన్నీ పారిపోతాయి. గంగా మట్టిని శిరస్సున ధరిస్తే సూర్య నమన తేజం కలుగుతుంది. గంగా స్తుతి దర్శనము స్పర్శనము పాపము స్నానము సర్వ కామాలను తీరుస్తాయి. నదులలో ఉత్తమమైనది. చంద్రుని కూడా శోభావంతుణ్ణి చేసే లక్షణము ఉంది. గంగయే సర్వతీర్థం అనే తపోవనము గంగను మించిన దేదీ లేదు. ఇది సత్యము, పునఃసత్యం.